ఈ పోషణ పక్వాడ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే గర్భం దాల్చిన తల్లులు ఉంటారో వారు మొత్తం వెయ్యి రోజుల వరకు కూడా వారు వారి యొక్క పిల్లలు తీసుకోవాల్సిన పోషకాహారం గురించి అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాము. సో వెయ్యి రోజులు అంటే ఇందాక చెప్పిన పుట్టిన బిడ్డకు రెండు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా తల్లికి బిడ్డకు ఇద్దరికి కూడా మంచి పోషకాహారం వచ్చే విధంగా మనం ఇవ్వాలి. ఒకటి అంగన్వాడీ సెంటర్ నుంచి అంగన్వాడీ టీచర్లు ప్రతి గర్భిణీ బాలింతకు ఈ పోషకాహారం మీద అవగాహన కార్యక్రమాలు జరుపుతూ ఉండాలి. ప్రతిసారి కూడా మనం గర్భిణితో పాటు వారి ఇంట్లో ఉన్న వారి అత్తకు, తల్లికి, వారి భర్తకు కూడా కౌన్సిలింగ్ సెషన్స్ లాంటివి మనం అందిస్తూ ఉంటాము. ప్రతి ఇప్పటి నుంచి ప్రతి రెండో ఫ్రైడే మరియు రెండో రెండో శుక్రవారం, నాలుగో శుక్రవారం తప్పనిసరిగా అంగన్వాడీ టీచర్లు ఎవరైతే ప్రెగ్నెంట్ మదర్స్ ఉంటారో, శామ్ మ్యామ్ చిల్డ్రన్ యొక్క పేరెంట్స్ ఉంటారో వారికి one to one counselling session అన్నది తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎందుకంటే తల్లిదండ్రులకు ముందు అవగాహన ఉండాలి. ఈ పౌష్టికాహారం అన్నది ఎందుకు ఇంపార్టెంట్ అన్నది తల్లిదండ్రులకు ఫస్ట్ తెలియాలి. పుట్టబోయే బిడ్డ తల్లి తల్లికి ఏ విధంగా అయితే హెల్తీగా ఉంటే, తల్లి హెల్తీగా ఉంటే పుట్టబోయే బిడ్డ కూడా హెల్తీగా ఉంటారు. ఇప్పుడు కొన్ని కేసెస్లో మనం ప్రెగ్నెంట్ కేసెస్లో అనిమియా, రక్తహీనతతో బాధపడుతున్న తల్లులను మనం చూస్తుంటాము. అటువంటి తల్లులో పుట్టిన బిడ్డల్లో కూడా వారిలో ఎక్కువ శాతం కొంచెం అండర్ వెయిట్ ఉండడం, తక్కువ బరువుతో పుట్టడం, వారికి ఫ్యూచర్లో కూడా వారి యొక్క మేధాశక్తి మీద దీని యొక్క ఇంపాక్ట్ పడడం, ఇవన్నీ కూడా సైంటిఫికల్గా ప్రూవ్ అయినవి. కాబట్టి ఎవరైతే గర్భిణీలు ఉంటారో వారు తప్పనిసరిగా పౌష్టికాహారం అన్నది తీసుకోవాల్సి ఉంటుంది. మంచి పౌష్టికాహారం తీసుకున్న తల్లులకు పుట్టిన బిడ్డల్లో కాగ్నిటివ్ క్యాపబిలిటీస్ అంటే తెలివితేటలు, మేధాశక్తి ఇవన్నీ కూడా బాగుంటుంది. ఒకవేళ ఎవరైతే రక్తహీనతతో బాధపడుతూ ఇతర తక్కువ బరువుతో ఉన్న తల్లులు ఎవరైతే ఉంటారో వారికి పుట్టిన బిడ్డల్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ మదర్స్ తప్పనిసరిగా మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. జనరలీ ఈ మధ్య పౌష్టికాహారం అంటే ఎక్కడో బయట సూపర్ మార్కెట్స్ నుంచి కొనుక్కొని వచ్చిన కాస్ట్లీ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన ఇంటి దగ్గరే పండుతున్న మంచి ఆహార పదార్థాలు అందుబాటులో ఉన్నాయి. అవి రెగ్యులర్గా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఆకుకూరలు, టొమాటోలు, ఫ్రూట్స్ వచ్చేసరికి అరటి పండ్లు, యాపిల్స్, ఇటువంటివి ఏవైతే రెగ్యులర్గా మనకు ఇంటి దగ్గర దొరుకుతాయో అవి మనం బాగా తీసుకున్నా కూడా సరిపోతుంది. అండ్ ఎవరైతే రక్తహీనతతో ఉన్న గర్భిణులు ఎవరైనా ఉంటే వారికి తప్పనిసరిగా ఏఎన్ఎం ద్వారా చెకప్ చేస్తూ వారికి ఐరన్ టాబ్లెట్స్ తీసుకుంటున్నారా లేదా, వీటన్నిటి మీద కూడా రెగ్యులర్ ఫాలోఅప్ అన్నది ఉండాల్సి ఉంటుంది. అలానే ఒకసారి డెలివరీ అయిన తర్వాత ఇమ్మీడియట్గా ముర్రు పాలు అన్నవి తప్పనిసరిగా ఆ బిడ్డకు తాపించాలి. విత్ ఇన్ ఇమ్మీడియట్గా as soon as possible within one hour లోపలే పుట్టిన బిడ్డకు ఈ ముర్రుపాలు అన్నది తాపించాలి. అలానే అది six months to one year వరకు కూడా మినిమం తాపించే విధంగా తల్లులు ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా బ్రెస్ట్ ఫీడింగ్ వల్ల ఎన్నో లాభాలు ఉంటాయి. కాబట్టి వీటి మీద కూడా anganwadi teachers pregnant mothers and బాలింతలకు అవగాహన కల్పిస్తూ ఉండాలి. అలానే మన అంగన్వాడీ సెంటర్స్లో కొంతమంది శామ్ పిల్లలు, అంటే తీవ్ర పోషకాహారం లోపంతో ఉన్న పిల్లలు ఉన్నారు, మూడు వందల వరకు ఉన్నారు. అలానే మీడియం పోష పౌష్టికాహార లోపంతో ఉన్న పిల్లలు ఉన్నారు. సో వీరి మీద స్పెషల్ ఫోకస్ అన్నది అంగన్వాడీ టీచర్స్ పెట్టాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.